ప్రాపర్టీస్ ఉన్నాయో అవన్నీ కూడా విత్ ఇన్ త్రీ మంత్స్ చేయాలి అని చెప్పి పంపించారు సార్. అంటే ఎవరైనా అందరూ వచ్చారు? జేపీ సార్ ఇన్ఫార్మ్ చేశారా? We proceed sir. Rama, ఒకసారి పీపీటీ ఓపెన్. కంట్రీలో ఉన్న అన్ని వెట్లాండ్స్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఓనర్షిప్, అది రెవెన్యూనా, ఫారెస్టా, ఇంకెక్కడున్నా కూడా దాన్ని నోటిఫై చేసుకోవాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలి అని ఒక ప్రియాంబుల్తో ఆ రూల్స్ ఫ్రేమ్ చేశారు Environmental Protection Act. So two thousand సెవెంటీన్లో ఫామ్ అయింది sir rules formulation. Two thousand నైన్టీన్లో as per the rules there is a State Wetlands Authority that has been formed even in Andhra Pradesh also, sir. Nineteen to twenty four, sir, there one or two meetings. However, there is no much progress, like just coordination తప్పితే much of instructions were not issued, sir. December twenty twenty-four లో there is a public interest litigation filed by one of the person wherein the Supreme Court has uh, directed to do all the wetlands demarcation and ground truthing within the next three months. So ఆ కాజ్ ఆఫ్ యాక్షన్ మీద ఈ రోజు wetlands conservation in Palnadu district గురించి we are arranging this coordination meeting, sir. Next slide. So before we go to how to do ఆ గ్రౌండ్ ట్రూతింగ్ ఎలా చేయాలి, డిమార్కేషన్ ఎలా చేయాలి అన్న దానికి ముందు మెజారిటీ ఆఫ్ the wetlands ఏదైతే ఇప్పుడు మనకు కమ్యూనికేట్ అయినాయో అవి రెవెన్యూ ఏరియాస్లో ఉన్నాయి కాబట్టి బేసిక్గా వెళ్ళే వాళ్ళకి the first idea what we used to have is wetland అంటే ఏంటి అన్నది as per that rules. As we see on the slide, sir, area of marsh, fen or peatland or water అంటే ఏదైనా చిత్తడి నేలలు. మార్ష్ ఏరియాస్ అంటే మనకి ఎక్కడైతే గ్రాస్ ఉందో, ఫెన్ are Pete land అంటే ఆల్రెడీ ప్లాంట్స్ డీకంపోజ్ అయిపోయి మనకి ప్యాడీ ఫీల్డ్స్ దగ్గర ఎక్కడైనా మేజర్ లేక్స్ ఉండి బయోమాస్ అవైలబిలిటీ ఉంటే అలాంటివి, న్యాచురల్ కానీ ఆర్టిఫిషియల్ కానీ ఏదైనా static flowing which will have maximum inundation throughout the year ఉన్నవి వెట్లాండ్స్ కేటగిరీలో వస్తాయి. మనం ఇంత కాంప్లికేటెడ్ అనుకోకపోయినా మనకు already list of tentative wetlands ఏదైతే కమ్యూనికేట్ అయినాయో అవి ఈ కేటగిరీలోకి ఫిట్ అవుతాయా లేదా అని చూడడం first primary objective of this meeting. So వెట్లాండ్లో ఈ డెఫినేషన్లో మనకిచ్చిన వెట్లాండ్ కేఎంఎల్స్ కానీ లాట్లాంగ్స్ కానీ అక్కడున్న వెట్లాండ్స్ ఫిట్ అవుతాయా లేదా అని చూసుకోవడం కోసం the wetland definition is very important for us. అయితే ఈ వెట్లాండ్లో ఫాల్ అవ్వనివి ఏమున్నాయి అంటే, గో ఫర్ నెక్స్ట్ స్లైడ్. ఈ ఫస్ట్ సిక్స్ ఏదైతే హైలైట్ చేసి బోల్డ్ చేసామో sir, these will not come into this category, sir. ఏదైనా రివర్ ఛానల్స్ కానీ, ప్యాడీ ఫీల్డ్స్ కానీ, human made artificial water bodies drinking కోసం కానీ, ఆక్వాకల్చర్ కోసం కానీ, సాల్ట్ ప్రొడక్షన్ కోసం కానీ, రీక్రియేషన్ ఆర్ ఇరిగేషన్ పర్పస్, ఇవి మనకిచ్చిన లిస్ట్లో గనక ఉండుంటే we should outrightly say that doesn't fit into the wetlands.
So ఈ ఆరిట్ని కూడా I think four five seven seven కూడా we should be very keen. మనకిచ్చిన ఏదైతే లాట్ లాంగ్కి సంబంధించినవి ఉన్నాయో అవి వీటిల్లో వస్తే గనక they cannot be notified under this wetland rules. This is the second aspect of the definition. Next three sir, ఏదైతే ఫారెస్ట్కి సంబంధించి ఉన్నాయో, వైల్డ్ లైఫ్ ఏరియాస్లో ఉన్నాయో, ఆల్రెడీ యాక్ట్ ప్రకారం ఇచ్చారు కాబట్టి రెగ్యులేషన్ అన్నది వెట్లాండ్ రూల్స్లో అవి వర్తించవు అని చెప్పారు సార్. ఈ three it's pertinent to the forest departments, notify చేయలేం. బట్ ఒకటే కాంప్లెక్స్ కింద, మేజర్ వెట్లాండ్ కాంప్లెక్స్ కింద, యాజ్ you see on.